కాలం అనేది ఒక ప్రవాహం కదా. దాంట్లో 24 గంటలు ముక్కలు ముక్కలుగా చేసి మనమే పెట్టుకున్నాము రాత్రి పగలను బట్టి. దాంట్లో కూడా చెడును వెతుకుతుంటే ఏం చెప్పాలి? భగవంతుడి శక్తి అద్భుతమైనప్పుడు ఇలాంటి శకునాలను చేదస్తామంతా పెంచి పోషించుకోవడం, బలహీనతలు ఇవన్నీ, భయం, జీవితంలో భయపడుతూనే ఉంటారు. భయాలు బలహీనతల మీద ఆధారపడి లిమిటెడ్ జీవనాన్ని కొనసాగిస్తూ లిమిటెడ్ థింకింగ్స్ తోటి బతుకుతూ ఇక ఎప్పుడు దాని నుంచి దాటేది ఎప్పుడు, ఆత్మస్థాయిని పెంచుకునేది ఎప్పుడు, ఆత్మ యొక్క స్థితిని గౌరవాన్ని, ఈ ఆత్మ ఉన్నతి ఎప్పుడు సాధిస్తారు? వచ్చిందే దానికోసం భూమిపైకి జన్మ తీసుకుంది. ఈ లోకంలో మన కనీసం సంకల్ప స్వేచ్ఛ అని ఉంది. కొన్ని లోకాల్లో అసలు ఆ స్ట్రక్చరే లేదు. ఇక్కడ పరిపాలకులు ఉన్నారు స్వయంగా. ఇప్పుడు వైకుంఠానికి ఎవరు అధిపతి? విష్ణు అధిపతి. ఇలా ప్రతిదానికి ఒక్కొక్కరు అధిపతులు ఉన్నారు. వాళ్ళ లోకాల్లో వాళ్ళ అధిపతులు అనమాట. అక్కడ మనం వాళ్ళని పట్టుకుంటూ కూర్చున్నాం. వాళ్ళు ఏం నేర్పించారో అది మర్చిపోయాం. కైలాసానికి శివుడు అధిపతి. కైలాసం మన భూమికి చాలా దగ్గరలో ఉంటుంది. ఆయన అక్కడ రాజు, అక్కడ అధిపతి ఆయన కైలాసానికి. ఆయన కూడా కొన్ని టెక్నాలజీస్ని తీసుకుని వచ్చి మనం మంత్ర ఉచ్చారణ ద్వారా కూడా మీరు సక్సెస్ సాధించుకోవచ్చు అని కొన్ని మంత్రాలు అవన్నీ తెలియజేసి వెళ్ళాడు. ఆయన ఆది గురువు 15,000 సంవత్సరాల క్రితం వచ్చింది. అంతకుముందు ఇంకా రామ్థా వీళ్ళంతా ఉన్నారు, ఇంకా చాలామంది. అందుకని ఏంటంటే మనం ఎప్పుడూ కూడా భయాలను తీసేసి ఈ కాలం అనే ఏదైతే ఉందో ఈ కాలం ఏకకాలంలోనే అన్నీ జరిగిపోయినాయి కాబట్టి ఈ క్షణం చాలా ఆనందంగా జీవంతో ఉన్నారు కాబట్టి ఆనందంగా బతకండి. నిరంతరం భగవంతునితో స్పర్శలో ఉండండి, రమించిపోండి. ఇంతకు మించినటువంటి ఆనందం నిజంగా దొరకదు నేను చెప్తున్నా మిత్రులారా. మీరందరికీ అద్భుతమైన జీవితం ధ్యానం. మీరు తొందరగా వెళ్ళిపోవాలన్నా తొందరగా వెళ్ళిపోవచ్చు, లేదా ఇంకొక 100 సంవత్సరాలు ఎక్స్టెండ్ చేసుకోవాలన్నా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు మీ లైఫ్ని. ఎందుకంటే మీ చేతుల్లో ఉంటుంది. అప్పుడు లాస్ పనిచేయవు. తుర్యం దాకి వచ్చిన వారందరికీ లాస్ పనిచేయవు. బ్రహ్మగ్రంథి విచ్ఛేదనం జరుగుతుంది, బ్రహ్మగ్రంథి కట్ అయిపోతుంది. అప్పుడు బ్రహ్మ రాసిన రాత ఉండదు మనకి. సుందర చైతన్యానంద స్వామి రాసినటువంటి బుక్లో ఒక ఆయన 700 సంవత్సరాల నుంచి కుండ మార్పిడి ద్వారా శరీరాలను కాశీలో వచ్చినటువంటి యంగ్లో ఉన్నటువంటి శరీరాలను తీసుకుని దాంట్లోకి దూరి ఆయన మళ్ళా ఆ శరీరము ముసలిదైపోయేదాకా దాంట్లో జీవించి ఇంకొక శరీరంలోకి వెళ్తూ వెళ్తూ 700 సంవత్సరాలు గడిపాడట. నిరంతరము మీలోకి వెళ్ళి విచారణ చేయండి, భగవంతుడు విచారణ చేయండి, ఆ శక్తిని తెలుసుకోండి, మీ యొక్క శక్తిని తెలుసుకోండి. అద్భుతం అది. ఇదే నిజమైన ఆనందము, ఇదే నిజమైనటువంటి శక్తి. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.